మీ అందరికీ చాలా మంది తెలియదేమో సత్యలింగ నాయకర్ అగ్ని కుల క్షత్రియులు మత్స్యకారులు పద్దెనిమిది వందలలో బర్మా రంగుని వెళ్ళి డబ్బులు సంపాదించి వచ్చిన డబ్బుని ఒక ట్రస్ట్ కింద పెట్టి అన్ని కులాల వారికి అతను కాలేజీలు ఇవన్నీ చేస్తే ఆ స్థలాన్ని కూడా కొట్టేశాడు ఈ చంద్రశేఖర్ రెడ్డి ఎక్కడికి వెళ్ళు బలహీన వర్గాల కాలనీలు కబ్జా పెట్టేశారు ఇటువైపు వెళ్తే పాపం పెన్షన్దారులు జయలక్ష్మి బ్యాంక్ కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళకి మద్దతు తెలిపి పాపం వాళ్ళు నష్టపోయారు ఏ మూలకెళ్ళినా సరే ఈ చంద్రశేఖర్ రెడ్డి అని ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అండ చూసుకొని ఇన్ని అడ్డగోలుగా దోపిడీలు చేస్తా ఉంటే అందరూ నా దగ్గరికి వచ్చారు సినిమాల్లో కేజీఎఫ్ రీ రికార్డింగ్లు పెట్టుకొని రౌడీలను ఎదుర్కోవడం చాలా ఈజీ అది షూటింగ్ అది నిజ జీవితంలో కాకినాడ నడిపడ్డుకు వచ్చి ఇక్కడ ఇలాంటి ద్వారంపూడి చంద్రశేఖర్ లాంటి గూండాలను ఎదుర్కోవటం నిజ జీవితంలో చాలా కష్టం దీనికి రీ రికార్డింగ్లు ఉండవు బ్యాక్గ్రౌండ్ స్కోర్లు షీర్ ఉండాలి ఇక్కడ నిజ జీవితంలో పోరాటం చేయాలంటే దమ్ము లాండ్ ఆర్డర్ సంబంధించి నేను వెళ్తా ఉంటే నిన్న జనవాణిలో నాకు వచ్చింది మీరు వస్తున్నారని చెప్పి నేను వారాహి యాత్రకి సుస్వాగతం అని చెప్పి పోస్టర్ అంటిస్తూ ఉంటే బైక్ మీద రిజిస్టర్ నెంబర్స్ లేని ఒక బైక్లో ఇద్దరు కుర్రాళ్ళు ఏంటి నువ్వు ఎక్కువ చేస్తున్నావు ఇలా చేస్తే నేను చంపేస్తామని బెదిరిస్తూ ఉన్నాను ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర ఈ గూండా దగ్గర ఒక యాభై మంది క్రిమినల్ గ్యాంగ్స్ నెంబర్ నెంబర్ ప్లేట్ లేని బైకుల్లో తిరుగుతూ అందరినీ బెదిరిస్తూ ఉన్నారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర ఉన్న గూండాలు నేను కాకినాడ నడుబొడ్డు నుంచి చెప్తున్నా మీ పద్ధతి మార్చుకుంటారా మార్చుకోండి మీ అందరినీ నాకు అవకాశం వచ్చిన రోజున అధికారం వచ్చిన రోజున ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టి వీధి వీధి తన్ని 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 తీసుకెళ్తాను గుర్తుపెట్టుకోండి చండాలు గొలిపించేస్తాను ఒక్కొక్కరికి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నువ్వు ఆడపిల్లల జోలికి వచ్చినా నీ గూండాగాళ్ళు ఆడపిల్లల్ని బెదిరించిన మీ తాతకి చేసినట్టుగా నిన్ను మళ్ళీ బేడీలు మరి లాక్కెళ్తాను గుర్తుపెట్టుకో నీకు ఆ జీవితం నీకు వస్తుంది ఖచ్చితంగా మీ తాతకి డిటి నాయక్ చేసే నేను భీములా నాయక్ ట్రీట్మెంట్ నేను ఇస్తాను నీకు ఒళ్ళు పొగరెక్కి కొట్టుకుంటావు నువ్వు నేను ఎందుకు నేను ఏకవచనంతో పిలుస్తున్నానో కూడా చెప్తా అందరినీ వారు వీరు మర్యాదగా మాట్లాడతా నువ్వు నన్ను పచ్చి బూతులు తిట్టావు అకారణంగా మామూలుగా తిట్లా నీకు ఎంత బలుపు అంటే నీకు డబ్బులు ఎక్కువైపోయిన బలుపు నీకు నువ్వు మా ఆడపడుచులు కొట్టించావు చంద్రశేఖర్ రెడ్డి నువ్వు గుర్తుపెట్టుకో ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల దొయ్యకపోతే ना पेर पवन कल्याण मा पार्टी जनसेना जनसेना जनसे 别不别碰。<laughs> <laughs> మీ అందరికీ చాలా మంది తెలియదేమో సత్యలింగ నాయకర్ అగ్ని కుల క్షత్రియులు మత్స్యకారులు పద్దెనిమిది వందల్లో బర్మా రంగుని వెళ్ళి డబ్బులు సంపాదించి వచ్చిన డబ్బుని ఒక ట్రస్ట్ కింద పెట్టి అన్ని కులాల వారికి అతను కాలేజీలు ఇవన్నీ చేస్తే ఆ స్థలాన్ని కూడా కొట్టేశాడు ఈ చంద్రశేఖర్ రెడ్డి ఎక్కడికి వెళ్ళు బడు బలహీన వర్గాల కాలనీలు కబ్జా పెట్టేశారు ఇటువైపు వెళ్తే పాపం పెన్షన్దారులు జయలక్ష్మి బ్యాంకు కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళకి మద్దతు తెలిపి పాపం వాళ్ళు నష్టపోయారు ఏ మూలకెళ్ళినా సరే ఈ చంద్రశేఖర్ రెడ్డి అని ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అండ చూసుకొని ఇన్ని అడ్డగోలుగా దోపిడీలు చేస్తా ఉంటే అందరూ నా దగ్గరికి వచ్చారు సినిమాల్లో కేజీఎఫ్ రీ రికార్డింగ్లు పెట్టుకొని రౌడీలను ఎదుర్కోవడం చాలా ఈజీ అది షూటింగ్ అది నిజ జీవితంలో కాకినాడ నడిపట్టుకొచ్చి వచ్చి ఇక్కడ ఇలాంటి ద్వారంపూడి చంద్రశేఖర్ లాంటి గుండాలను ఎదుర్కోవటం నిజ జీవితంలో చాలా కష్టం దీనికి రీ రికార్డింగ్లు ఉండవు బ్యాక్గ్రౌండ్ స్కోర్లు ఉండవు ఇక్కడ నిజ జీవితంలో పోరాటం చేయాలంటే ధైర్యం లాండ్ ఆర్డర్ సంబంధించి నేను వెళ్తా ఉంటే నిన్న జనవాణిలో నాకు వచ్చింది మీరు వస్తున్నారని చెప్పి నేను వారాహి యాత్రకి సుస్వాగతం అని చెప్పి పోస్టర్ అంటిస్తూ ఉంటే బైక్ మీద రిజిస్టర్ నెంబర్స్ లేని ఒక బైక్లో ఇద్దరు కుర్రాళ్ళు ఏంటి నువ్వు ఎక్కువ చేస్తున్నావు ఇలా చేస్తే నేను చంపేస్తామని బెదిరిస్తూ ఉన్నాను ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర ఈ గూండా దగ్గర ఒక యాభై మంది క్రిమినల్ గ్యాంగ్స్ నెంబర్ నెంబర్ ప్లేట్ లేని బైకులో తిరుగుతూ అందరినీ బెదిరిస్తూ ఉన్నారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర ఉన్న గూండాలందరికీ నేను కాకినాడ నడుబొడ్డు నుంచి చెప్తున్నాం మీ పద్ధతి మార్చుకుంటారా మార్చుకోండి మీ అందరినీ నాకు అవకాశం వచ్చిన రోజున అధికారం వచ్చిన రోజున ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టి వీధి వీధి తన్ని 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 తీసుకెళ్తాను గుర్తుపెట్టుకోడాలు గొలిపించేస్తాను ఒక్కొక్కడికి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నువ్వు ఆడపిల్లల జోలికి వచ్చినా నీ గూండాగాళ్ళు ఆడపిల్లల్ని బెదిరించిన మీ తాతకి చేసినట్టుగా నిన్ను మళ్ళీ బేడీలు మరి లాక్కెళ్తాను గుర్తుపెట్టుకో నీకు ఆ జీవితం నీకు వస్తుంది ఖచ్చితంగా మీ తాతకి డిటి నాయక్ చేసే నేను భీములా నాయక్ ట్రీట్మెంట్ నేను ఇస్తాను నీకు గుర్తుపెట్టు ఒళ్ళు పొగరెక్కి కొట్టుకుంటావు నువ్వు నేను ఎందుకు నేను ఏకవచనంతో పిలుస్తున్నానో కూడా చెప్తా అందరినీ వారు వీరు మర్యాదగా మాట్లాడతా నువ్వు నన్ను పచ్చి బూతులు తిట్టావు అకారణంగా మామూలుగా తిట్ట నీకెంత బలుపు అంటే నీకు డబ్బులు ఎక్కువైపోయిన బలుపు నీకు నువ్వు మా ఆడపడుచులు కొట్టించావు చంద్రశేఖర్ రెడ్డి నువ్వు గుర్తుపెట్టుకో ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల తొయ్యకపోతే ना पेरू पवन कल्याण भवन एक देखो बा पाती च नसेना 别不别碰。<laughs> Yeah.